ప్రధాని నరేంద్ర మోదీ వచ్చేవారం నుంచి బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఈ నెలాఖరులోగా నాలుగు బహిరంగ సభల్లో ప్రధాని పాల్గొంటారని బీహార్ బీజేపీ అధ్యక్షుడు దిలీప్ జైస్వాల్ తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున సమస్తీపూర్లో జరిగే ర్యాలీతో ప్రధాని ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడతారని చెప్పారు. అదే రోజు బెగుసరాయ్లో జరిగే మరో బహిరంగ సభలో కూడా పాల్గొంటారని దిలీప్ జైస్వాల్ వెల్లడించారు. తొలుత భారతరత్న అవార్డు గ్రహీత బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ స్వగ్రామం కర్పూరిను సందర్శిస్తారని ఆయన చెప్పారు. ఈ నెల ముప్పైన సరన్ జిల్లాలో ముజాఫర్పూర్, చప్రాలో జరిగే సభల్లో కూడా ప్రధాని పాల్గొంటారని దిలీప్ జైస్వాల్ తెలిపారు. వచ్చే నెల ఆరు, పదకొండున రెండు విడతల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మొదటి విడతలో నూట ఇరవై ఒకటి స్థానాలకు వచ్చే నెల ఆరున పోలింగ్ జరగనుండగా పదకొండవ తేదీ మరో నూట ఇరవై రెండు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఎన్డీఏ కూటమిలోని బీజేపీ, జేడీయూ మెజార్టీ స్థానాలకు తమ అభ్యర్థులను ప్రకటించాయి.